దెబ్బతీసినాయి. వారు పార్టీ కోసం నిరంతరం పోరాటం చేస్తూ అటు కేసీఆర్ గారు కావచ్చు, కేటీఆర్ గారు కావచ్చు, హరీష్ రావు గారు కావచ్చు, పార్టీని కాపాడుకుంటూ పార్టీ శ్రేణులు ధైర్యం నింపుతూ ముందుకు పోతా ఉంటే పార్టీని పలచం చేసే మాటలు మాట్లాడుతా ఉన్నాం. ఇక ముందు ఇట్లాంటి మాటలు ఎక్కడ మాట్లాడినా యావత్ తెలంగాణలో బీఆర్ఎస్ శ్రేణులు అందరూ కూడా తగిన బుద్ధి చెప్పాల్సినటువంటి పరిస్థితి తెచ్చుకుంటా ఉన్నాం. తస్మాత్ జాగ్రత్త అని హెచ్చరిస్తా ఉన్నాం. ఇంకా మాట్లాడుతా ఉన్నాం మీద వచ్చి ఈ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడడానికి మెదక్ దాకా రావాలా? కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని బద్నాం చేయడానికి, వారి మీద దుమ్మెత్తిపోయడానికి ఇక్కడ దాకా రావాల్సిన అవసరం ఉన్నదా? విచిత్రంగా ఉన్నది ఇలా ప్రెస్ మీట్ సోదరులంతా మధ్యలో ఇలా ప్రెస్ మీట్ మాట్లాడి మెదక్ పట్టణంలో ప్రభుత్వాన్ని అట రిక్వెస్ట్ చేస్తా ఉందట. ఆ గురుకుల పాఠశాల మడిగలలో నడుస్తా ఉంది, పక్క భవనంలో కట్టాలి, రైతులకు పరిపా పరిహారం అందించాలని నేను ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా అని రిక్వెస్ట్ మాట్లాడుతుంది. ఎవరి మీద పోరాటం చేస్తా ఉన్నావు? డిమాండ్ చేయాలి ప్రభుత్వం మీద. జూబ్లీహిల్స్ ఎన్నిక జూబ్లీహిల్స్ ఎన్నికలు మేము అక్కడ ప్రత్యక్షంగా దాదాపు ఇరవై ఇరవై ఐదు రోజులు అక్కడే ఉండి పనిచేసాం. రెండు వేల సంవత్సరం నుంచి ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నాం. చాలా సాధారణ ఎన్నికలు చూసినాం, చాలా ఉప ఎన్నికలు కూడా చూసినాం. ఎన్నడూ కూడా ఇంత అనారోగ్యకంగా అనాగరికంగా ఎన్నడూ ఎలక్షన్ జరగాలి. దారుణమైనటువంటి పద్ధతులు బెదిరింపులకు గురి చేసి డివిజన్ స్థాయి నాయకులను, బూత్ స్థాయి నాయకులను కూడా బెదిరించి లోబర్చుకొని అదేవిధంగా వాళ్ళను పార్టీలో చేర్చుకొని మీరు ఎన్నికలు గెలిచి విపరీతమైన డబ్బు పంపింది. చాలా ఉప ఎన్నికలు చూసారు రెండు వేల సంవత్సరం నుంచి ఇప్పటివరకు ఉద్యమ కాలంలో. ఇంత దౌర్భాగ్యకరమైన ఎన్నికలు ఎక్కడ కూడా జరగలే. అటువంటి ఉప ఎన్నికలను నువ్వు మాట్లాడతావు. పూర్తిగా ఏడు అసెంబ్లీ సీట్లు గెలిచి ఓడిపోయిన, ఎంపీగా ఓడిపోయిన మీరు ఇట్లా మాట్లాడడం మీ మూర్ఖత్వానికి నిదర్శనం. ఇంకా మాట్లాడుతూ ఉన్నారు ఉద్యమం నాయకులకు అన్యాయం జరిగింది. ఇక్కడ ఉన్న అందరం కూడా తెలంగాణ ఉద్యమకారులమే. ఆ రోజు రెండు వేల తొమ్మిదిలో కూడా మీలాంటి కొంతమంది చేసుడు బంధుప్రీతితో ఆ రోజు ఎన్ని ఎన్నికల్లో మరి టీఆర్ఎస్ టికెట్ రాకపోతే యావత్ ప్రజానీకం యొక్క కోరిక మేరకు ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా మరి పద్మా దేవేందర్ రెడ్డి గారు ఇండిపెండెంట్ గా పోటీ చేసిన మాట వాస్తవం. తర్వాత ఏం జరిగింది? గప్పుడే వచ్చిన ఉద్దేశాలకి వెళ్ళి నీకు పూర్తిగా తెలియదు. ఉద్యమంలో అనువనువున పనిచేసాం ఇక్కడ. ఆ తర్వాత పార్టీ పూర్తిగా ఓటమి దిశ రాజశేఖర రెడ్డి గారు రెండవసారి ప్రభుత్వం ఏర్పాటు చేసే దిశగా ఏర్పాటు అయిపోయింది. అక్కడ తెలంగాణ భవన్ మీద దాడులు చేస్తా ఉన్నారు చాలా మంది, కేకే మహేందర్ రెడ్డి, జిట్టా బాలకృష్ణారెడ్డి గారు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి లోకల్ ఉన్నటువంటి మైనార్టీ నాయకులు, హైదరాబాద్ పాత బస్సు సంబంధించినటువంటి నాయకులు వీళ్ళంతా కూడా. ఆ సందర్భాన ఈటల రాజేందర్ గారు మరి ఇక్కడ మెదక్కొచ్చి